రోడ్డుపై అంబులెన్స్ కనిపిస్తే పక్కకు తప్పుకుని మరీ దారిస్తాం. ఎందుకంటే రోగులను సమయానికి హాస్పిటల్కు చేర్చి వారి ప్రాణాలు కాపాడే వాహనం కనుక. కానీ కేరళలో ఒక కారు డ్రైవర్ బాధ్యతారహితంగా వ్యవహరించాడు. హార్న్ ఎంత కొడుతున్నా అంబులెన్స్ కు దారివ్వకుండా వెళ్లిపోయాడు. దీంతో ఆ కారు యజమానికి షాక్ ఇచ్చారు కేరళ ట్రాఫిక్ పోలీసులు. అతన్ని పట్టుకుని డ్రైవింగ్ లైసెన్స్ ను రద్దు చేశారు. అంతేకాదు, ఏకంగా 2.5 లక్షల రూపాయలు జరిమానా విధించారు. కేరళలోని రద్దీ రహదారిపై ఒక కారు వెళ్తోంది. దాని వెనుకే అంబులెన్స్ వస్తోంది. అంబులెన్స్ లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఒక రోగి ఉన్నాడు. అతన్ని వెంటనే హాస్పిటల్ కు చేర్చాలని అంబులెన్స్ ను వేగంగా నడుపుతున్నాడు డ్రైవర్. అంబులెన్స్ సైరన్ కూడా మోగించాడు. ముందు అంబులెన్స్, ముందు వెళ్తున్నటువంటి కారు ఎంతకీ దారి ఇవ్వడం లేదు. దీంతో అంబులెన్స్ డ్రైవర్ కారును పక్కకు తప్పుకోవాలని కోరేలా హార్న్ కూడా కొట్టాడు. ఇలా సైరన్ హార్న్ ఏకకాలంలో మోగుతున్నా కూడా ఆ కారు డ్రైవర్ అక్కడి నుంచి తప్పుకోలేదు. అంబులెన్స్ కు దారివ్వలేదు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సంఘటనను ట్రాఫిక్ పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. కారు యజమాని ఆచూకీ తెలుసుకుని అతని ఇంటికి వెళ్లారు. కారు డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు 2.5 లక్షల జరిమానా విధించారు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వాహనాలకు దారి ఇవ్వాల్సిన బాధ్యత వాహనం నడిపే ప్రతి ఒక్కరిపై ఉంటుంది. దీన్ని ఉల్లంఘించినందుకు కారు నడిపిన వ్యక్తికి జరిమానా విధించారు ట్రాఫిక్ పోలీసులు. అతని లైసెన్స్ కూడా రద్దు చేయించారు.